ఖమ్మంలో news రిపోర్టర్పై, వీడియోగ్రాఫర్పై పోలీసులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జర్నలిస్టులు నిరసన తెలిపారు. సిఐను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జీ తెలుగు news రిపోర్టర్, వీడియోగ్రాఫర్లపై పోలీసుల దాడికి ఖండిస్తూ ఖమ్మం జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు జర్నలిస్టులు. జర్నలిస్టులపై దాడి చేసిన సిఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. పోలీస్ కమిషనర్ సునీల్ దత్ కు వినతి పత్రాన్ని అందించారు జర్నలిస్టులు. హైదరాబాద్ ఓయూలో Zee Telugu news reporter, video జర్నలిస్టులపై పోలీసుల దాడిని నిరసిస్తూ ఖమ్మంలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా కేంద్రం జెడ్పీ హాల్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన చేశారు. సంఘాలకు అతీతంగా జర్నలిస్టులు తరలివచ్చి నిరసనలో పాల్గొన్నారు. జర్నలిస్టులపై పోలీసుల దాడులు నశించాలని నినాదాలు చేశారు. ప్రజా సమస్యలను వెలుగులోకి తెస్తున్న జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడం సిగ్గుచేటన్నారు. ఆయా సంఘాల నాయకులు తప్పుపట్టారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.